అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనేసి చాలామంది ఎదురైతే చూస్తున్నారనమాట. అయితే దీనిపైన ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఇంకా మీకు మార్చ్ అంటే ఫిబ్రవరి పెండింగ్ పెన్షన్ ఉంది, మార్చిది కూడా పెండింగ్ ఉంది. సో రాకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది, అధికారులకు కూడా తెలుస్తుంది అనమాట మన వీడియో రీచ్ అయ్యి. సో లైక్ అయితే చేయడం మర్చిపోదు రాని వాళ్ళు. అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఇంకా క్లిక్ చేయకపోతే క్లిక్ చేయండి. ఇక డైరెక్ట్గా చూసుకోవచ్చు, మనకు ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉన్న నేపథ్యంలో మనకు ఎప్పటి వరకు ఉంది కోడ్ అంటే ఈ నెల పదహారు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, జూన్ ఆరవ తేదీ దాకా కొనసాగనున్నట్టు తెలుస్తుంది. అయితే మే పదమూడు తర్వాత వరకు ఈ ఎలక్షన్స్ ప్రక్రియ పూర్తవనుంది. అండ్ ఈసీ అనుమతులు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కోరనున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ కొత్త ప పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు షురూ చేయడానికి ఆస్కారం లేనందున సో ఈసీ అనుమతుల కోసము ఎదురైతే చూస్తుంది. అంతవరకు గతంలో మాదిరిగానే ఎవరికైతే డబ్బులు వచ్చేవో పింఛన్ ద్వారా, అంటే మనకు ఒంటరి మహిళలకు, వృద్ధులకు, అదేవిధంగా బీడీ కార్మికులకు వచ్చేవో సో అదేవిధంగా ఈసారి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ అవి కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి ఈ నెల ఇరవై మూడు నుంచే. సో ముప్పై తారీఖులోగా ఈ పెన్షన్ మీకు గతంలో ఇచ్చిన మాదిరిగానే ఇచ్చేస్తారు. పో పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే మీకు గతంలో చేతి చేతి ద్వారా ఇచ్చేవారైతే అట్లనే ఇస్తారు. సో ముఖ్యంగా ఇది గుర్తుంచుకోండి. అండ్ డెఫినెట్గా కొత్త పెన్షన్ మనకు మే నెలలోనే, అంటే మనకు ఈ మే నెలలోనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అప్పటి వరకు ఈ ఎలక్షన్ ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి మే నెల నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు వార్తలు అయితే రావడం జరుగుతుంది. సో అధికారుల నుంచి ఎటువంటి తాజా సమాచారం వచ్చినా నేను మన ఛానల్లో పెడతాను. సో అంతకు ముందు కూడా మనకి ఏమైనా తాజా వార్తలు వచ్చి ఈ పెన్షన్ పైన ఉంటే నేను మన ఛానల్లో పెడతాను. సో మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఇంతవరకు రాకపోతే ఫిబ్రవరివి అండ్ మార్చివి పెండింగ్లో ఉంటే లైక్ చేసి లైక్ రూపంలో తెలియచేయండి. Black colour subscribe button click చేయకపోతే క్లిక్ చేయండి. Thanks for watching. జై హింద్.